బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగంలో కల్పించిన రిజర్వేషన్ల ద్వారా ప్రజా ప్రతినిధులుగా అవకాశాన్ని పొంది ప్రజలకు సేవ చేసిన వారిని సన్మానించుకోవడం సంతోషంగా ఉందని అంతర్గం ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం నాయకులు అన్నారు. అంతర్గం మండల జెడ్పీటీసీ, ఎంపీటీసీలుగా గత ఐదు సంవత్సరాలుగా ప్రజలకు సేవలను అందించి మాజీలుగా మారిన నేపథ్యంలో వారిని సోమవారం అంతర్గం ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం ఆధ్వర్యంలో ఘనంగా సన్మానించారు. ముందుగా తాజా మాజీ జెడ్పీటీసీ, ఎంపీటీసీలు అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేయగా సంఘం నాయకులు జెడ్పీటీసీ, ఎంపీటీసీలను శాలువలతో ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అంబేద్కర్ రాజ్యాంగంలోని రిజర్వేషన్ల కారణంగా తమకు ప్రజాప్రతినిధులుగా అవకాశం వచ్చిందని, ఈ ఐదు సంవత్సరాల కాలంలో వచ్చిన పదవిని సద్వినియోగం చేస్తూ ప్రజాసేవకే పరిమితం కావడం జరిగిందన్నారు.
వారు ప్రత్యేకంగా మన బడుగు బలహీన వర్గాలు నాయకత్వంలో ఉండి మన మండలంలో పనిచేసింది కాబట్టి అన్నలకు చిరు సత్కారం చేస్తున్నా అంటే వచ్చినాము. ఈ ఐదేళ్ల కాలం లోపల కేసీఆర్ ప్రవేశపెట్టిన పనులు అయితే ఏమి ఉన్నాయో గ్రామాల అభివృద్ధికి మేము ముందుకు తీసుకుపోయే గ్రామాలలో ఒక ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్నాం. ఎవరిని శాసించలే, ఎవరిని ఆశించలేదు. మా పద్ధతి ప్రకారంగా నేను పనిచేసుకుంటూ గ్రా మన మండలం లోపల నోట్ల నాలుక లెక్క అందరికీ అన్నా లెక్క తమ్ముని లెక్క నేను మంచిగా మెదిలి అందరికీ చెప్తూ నన్ను మంచి పేరు తెచ్చుకున్నామని అందరి అందరి దీవెనలు నా మీద ఉన్నాయి. రాబోయే కాలంలో కేసీఆర్, కేటీఆర్, కొప్పులీశ్వర్, చంద్రన్న బాటలో నేను నడిచి మన మండలానికి మరింత అభివృద్ధి పథకంలో నేను ఇంకా పదవులు స్వీకరిస్తే ప్రజల ఆదర ఆదరాభిమానాలు ఉంటే ఇదే అంబేద్కర్ ఆలోచనతోటే మన ఇది కేసీఆర్ గారు చిన్న మండలాలు ఏర్పాటు చేసి చిన్న జిల్లాలు ఏర్పాటు చేసి ఇక్కడ ఇది రిజర్వేషన్ వచ్చినందుకు వారి ఆలోచనతో ఈ మహానుభావుని ఆలోచనతో విధానంలో నేను ఈరోజు ఇక్కడ జెడ్పీసీ ఐదు సంవత్సరాలు పరిపాలన చేసిన ప్రజలకు సేవ చేసిన సందర్భంగా తెలియజేస్తున్నాను.
కార్యక్రమంలో తాజా మాజీ జెడ్పీటీసీ అమల నారాయణ, ఎంపీటీసీలు మట్ట లక్ష్మీ మహేందర్ రెడ్డి, కొలిపాక శరణ్య, మధుకర్ రెడ్డి, కోఆప్షన్ మెంబర్ గౌస్ పాషా, అంబేద్కర్ సంఘం నాయకులు, పార్టీ నాయకులు పూదరి సత్యగౌడ్, కాంపల్లి నరసయ్య, శోభన్ బాబు, గద్దెల లింగస్వామి, మహేష్, నాగరాజు, రాములు, పోచం వెంకటస్వామి తదితరులు పాల్గొన్నారు.